వెల్కమ్ టు ఆర్జి నైన్ టీవీ కర్నూలు జిల్లా ఆదోని డివిజన్ పార్టీలో ఉండే నియోజకవర్గం వైఎస్ఆర్ సిపి పార్టీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా ఆదోని డివిజన్ లో వైసీపీ నేతలు మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మంత్రాలయం ప్రదీప్ రెడ్డి బుట్ట రేణుక ఎమ్మెల్సీ మధుసూదన్ ముఖ్య అతిథులుగా పాల్గొని పాల్గొన్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుంచి ఆటివో కార్యాలయంకు పాదయాత్రగా నిర్వహించారు పాదయాత్రలో సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు తీసిన వైసీపీ నాయకులు అనంతరం కర్నూలు జిల్లా వైఎస్ఆర్ సిపి ఉపాధ్యక్షులు ప్రదీప్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతులను నమ్మించి మోసం చేసిందని రైతులకు కనీసం గిట్టుబాటు ధరలు లేక ఆత్మహత్యలు శరణ్యమంటూ దిక్కుతోచిన స్థితిలో రైతులు నష్టపోయారని వైసీపీ నాయకులు రాష్ట ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలని లేని పక్షంలో రైతుల సమక్షంలో పెద్ద ఎత్తున వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో ధర్నాలు చేపడతామని ముందస్తుగా అధికారులను హెచ్చరించారు ఈ కార్యక్రమంలో పురుషోత్తం రెడ్డి రామ్మోహన్ రెడ్డి రైతులు వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు Oh God.

ಪ್ರಭುತ್ವರ್ಪಿನ ತರ್ತ ಮತ್ತಷ್ಟು ನಾಡ ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులు ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ప్రతి గ్రామంలో అయితేనేమి ప్రతి విలేజ్లో ప్రతి గ్రామంలో కూడా రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి రైతుకు కావాల్సిన యూరియా అయితేనేమి అదేవిధంగా మిగిలిన విత్తనాలు అయితేనేమి ప్రతి ఒక్కటి కూడా రైతు భరోసా కేంద్రాల ద్వారా ఏ రైతు కూడా ఇబ్బంది పడకుండా ఏ రైతు కూడా చూలో నిలబడిపోకుండా ఏ రైతు కూడా దాని కోసం వేచి చూడకుండా ప్రతి రైతుకు కావాల్సిన ప్రతి మనం యూరియా అనేది ఇంతనం పెద్ద రెండు కూడా అంజంగా సక్రమ కాలంలో సమ సరైన అందించడం జరిగింది అదేవిధంగా ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత యూరియాకు ఒక కేవలం ఒక ఒక బస్తా రెండు బస్తాల కోసం క్యూలో నిలబడిన పరిస్థితి దుస్థితి రోజు రైతులకు ఏర్పడిందనే విషయాన్ని నేను ఈ మీడియా ద్వారా తెలియజేసుకున్నాను అదే కాకుండా గత ప్రభుత్వంలో రైతులకు ఉచిత ఇన్సూరెన్స్ అనే పథకాన్ని ప్రవేశపెట్టి ఏ సీజన్లో అయితే పంట దెబ్బతిందో ఆ రైతులకు ఆ సీజన్లోనే మన ఇన్సూరెన్స్ ద్వారా అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రైతులందరూ కూడా న్యాయం న్యాయం చేయడం జరిగింది అదేవిధంగా ఈరోజు చూసుకుంటే మనము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ చూసే యూరియా పొరతా అదేవిధంగా ఇప్పుడు మన పంటల కండింటి ఏ పంట కూడా గిట్టుబాటు ధరలేదు ఈరోజు ఈ పంటలు గిట్టుబాటు ధరలేని సమయంలో కూడా ప్రభుత్వంనే మేము లెటర్లు రాస్తాము కేంద్రానికి లెటర్లు లేఖలు రాస్తాము ఖచ్చితంగా మేము దాన్ని సమస్య ఆవిష్కరిస్తామని చెప్తుంది తప్ప ఎక్కడ కూడా సమస్య సమస్య ఆవిష్కరించిన దాఖలా లేవు అదేవిధంగా ఈరోజు ఈ రైతాంగం అందరినీ కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు రైతులకి అందరినీ కూడా అన్నదాత పండగా నిలబడే ఉద్దేశంతో ఈ రైతు కార్యక్రమానికి ఈరోజు చేయడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈరోజు ఈ ఆధోని సబ్ కలెక్టర్ రెడ్డికి ఇక్కడ రైతులందరూ కూడా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని కూడా విజయ విజయవంతం చేయడం జరిగింది కాబట్టి వచ్చిన రైతాంగం అందరినీ కూడా తెలియజేస్తున్నాను